మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎంతోగానో ప్రేమించే ఇష్టపడే సహాబా మీలాదు చేయకపోతే మనం ఎందుకు చెయ్యాలి అని వేరే జమాత్ వారు ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే తెలుసుకోండి, Bukhari Sharif volume number 1 page number 65లో ఈ విధంగా రాసి ఉంది. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా మెంబర్ పెట్టేవారు, ఎత్తైన స్థానం పెట్టేవారు, అందులో హజ్రతే హస్సాన్ని నిలబెట్టేవారు. ఆయన స్వయంగా మహాప్రవక్త వారి యొక్క ప్రేమలో మునిగి కవిత చేసేవారు, అనగా నాత్ షరీఫ్ ఆయన చదివేవారు. మహాప్రవక్త వారు దాన్ని విన్న తర్వాత దువా చేసేవారు, అల్లాహ్ నీకు జిబ్రాయిల్ అలైహిస్సలాం వారి చేత సహాయం పంపించాలని దువా చేసేవారు. అంటే మీలాద్ చేయడం షిర్క్ కాదు, బిద్అత్ కాదు. మీలాద్లు కూడా మనం అదే చేస్తాం కదా. మహాప్రవక్త వారి యొక్క గొప్పతనం తెలియజేస్తాం, నాత్ చదువుతాం.
అడ్డెడ్డెడ్డెడ్డే, ఇతర జమాత్ వాళ్ళు అడుగుతున్నారని మీలాదున్ నబీకి సంబంధించినటువంటి హదీసును తీసుకొచ్చారు ఈయన. ఆ హదీసు ఈ విధంగా ఉందంట. సహీ అల్ బుఖారీలో page number, book number 1 page number 65 ఏదో చెప్తున్నారు ఈయన. అందులో ఉందంట, ఒక సహాబీ నాతు చదువుతుంటే దైవ ప్రవక్త వారు ఆయన గురించి దువా చేయమని దైవ ప్రవక్త వారిని జిబ్రైల్ అలైహిస్సలాతు వస్సలాం వారిని పిలిచినట్టు. దీనికి దానికి ఏమైనా సంబంధం ఉందా? ఇది ప్రవక్త వారి ప్రేమలో చదివారు కాబట్టి ఆయన ప్రశంసించారు. మీలాదున్ నబీ కూడా మనం ప్రేమతో చేస్తున్నాం కాబట్టి ఇదే దీనికి రిఫరెన్స్ అన్న విధంగా దాన్ని దీన్ని జోడిస్తున్నారు. అయితే అతకట్ల నేను చెప్పిన రిఫరెన్స్, అసలైన రిఫరెన్స్ ఈ విధంగా ఉంటుంది అండి. రిఫరెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. దైవ ప్రవక్త వారు ఏమన్నారో తెలుసా? మన్ అహబ్బ సున్నతి ఫఖద్ అహబ్బని వమన్ అహబ్బని కాన మహియ ఫిల్ జన్న. దైవ ప్రవక్త వారు అన్నారు ఈ హదీస్లో, ఎవరైతే నా సున్నతుల్ని ప్రేమిస్తారో వారు నన్ను ప్రేమించినట్టు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారు నాతో పాటు స్వర్గంలో ఉంటారు. ఇది రిఫరెన్స్. నిజంగా దైవ ప్రవక్త వారిపై ప్రేమ ఉన్నవారు ఆయన సున్నతుల్ని ప్రేమించాలి. ఇది నేను అనటం లేదు, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నటువంటి విషయం ఇది. ఇది ఆధారం. దైవ ప్రవక్త వారిపై ప్రేమ ఉన్నవారు ఆయన సున్నతులను పాటించాలి. మీలాదు నబీ చేయడం సున్నత? ఖురాన్ హదీస్ నుంచి ఎక్కడైనా రిఫరెన్స్ ఉందా దీని గురించి చేసినట్టు? నాతికి మీలాదు నబీకి సంబంధం ఏంటి? ఎలా అతుకుతుంది అది? ఎలా ఆధారంగా చూపిస్తున్నారు? వాస్తవంలోనికి రండి, ప్రజల్ని ఇలా మభ్య పెట్టడం మానివేయండి, బిదాత్ కార్యాలు చేయకండి. మీరు వీడియోలో చెప్పారు ఇది చేయడం బిదాత్ కాదు, షిరిక్ కాదు అని చెప్పి. ఇది బిదాత్ అండి. కొత్త పని, దైవ ప్రవక్త వారు చేయనటి పనిని బిదాత్ అంటారు. కుల్లు బిదాతిన్ జొలాల వ కుల్లు జొలాలతిన్ ఫిన్నార్.
ప్రతి కొత్త పని బిదాత్ అవుతుంది మరియు ప్రతి బిదాత్ కార్యము నరకం వైపుకు తీసుకెళ్తుంది. కాబట్టి ప్రవక్త వారి సున్నతులను అనుసరిస్తూ మనం స్వర్గాన్ని పొందాలి కానీ బిదాత్ పనులు చేస్తూ నరకానికి చేరుకోకూడదు. కాబట్టి అర్థం చేసుకోండి, మీలాద్ నబీ అనేది ఖురాన్ హదీస్లో ఆధారం లేనటువంటి ఒక బిదాత్ కార్యము, ఆధారం లేనటువంటిది. మీరు ఎన్ని తీసుకొచ్చినా అవి మీ సొంత ఆధారాలు, మీ తరపు నుంచి తీసుకొస్తున్నారు కానీ ఖురాన్ హదీస్ నుంచి, ప్రవక్త వారి మాట నుంచి, ఆయన విధానాల నుంచి ఏది కూడా తీసుకురావట్లేదు. కాబట్టి ఇది సున్నత్ కాదు, ఇస్లాం యొక్క హిస్సా భాగం కాదు. కాబట్టి గమనించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా సున్నత్పై ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.